అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు సుప్త వజ్రాసన్ విశేషత తెలుసుకుందాం. వజ్రాసనంలో వెల్లకిలా సాఫ్గా పడుకుంటే సుప్త వజ్రాసనం అంటారు. ఈ సుప్త వజ్రాసనం చేయటం ద్వారా ఆడవారికి తొడలు బాగా తగ్గటానికి, ఆ భాగంలో కొవ్వు కరిగిన తర్వాత తొడలు బాగా బిగవటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. స్లిమ్గా తొడలు కాస్త పెరగకుండాను కంట్రోల్ చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే చాలామందికి పెల్విక్ ఫ్లోర్ కూడా బాగా ఫ్రీగా ఉండటం కోసం, మరి సంతాన సంబంధమైన సమస్యలున్న స్త్రీలకు కూడా ఆ భాగానికి ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే లోవర్ బ్యాక్ టైట్గా ఉండి ఇబ్బంది పడేవారికి లోవర్ బ్యాక్ని, ఆ మజిల్స్ అన్నిటిని ఫ్రీ చేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సన్నగా ఉన్నవారు చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఐదు నిమిషాలు పడుకున్నా వాళ్ళకి ఏమనిపించదు, ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. కానీ లావు ఉన్నవారు పెద్దవారు చేయాలంటే చూడటానికి సులభంగా ఉంటుంది, కానీ వేసిన వారికి తెలుస్తుంది తొడల్లో పిండేసినట్టుగా అంత బాగా పెటపెటలాడిపోతూ ఉంటాయి తొడలు. అలాంటి సుప్త వజ్రాసనం ఇప్పుడు చూద్దాం. సుప్త వజ్రాసనం చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా వజ్రాసనంలో కూర్చోవాలి. కుడికాల్ని మోకాల దగ్గర నుంచి మడిచి సీటు కిందకి తీసుకెళ్తాం. అలాగే ఎడమ కాల్ని మోకాల దగ్గర నుంచి మడిచి సీటు కిందకి తీసుకెళ్తాం. ఇలా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత ముందుగా కుడి చేతిని ఒక సైడ్కి వంచి మోక చేతి వరకు కుడి చేతిని ఆనిచ్చి వెనక్కి బెండ్ అవ్వాలి. అదే విధముగా ఎడమ మోక చేతిని కూడా ఎడమ వైపు నేల కానిచ్చి చేతుల సపోర్ట్తో భుజాన్ని తలని నేలకట్ల ఆనించాలి. సుప్త వజ్రాసనం అంటే ఇలా శరీరాన్ని అంతా కూడా వజ్రాసనంలో పడుకోనే విధంగా చేసి ఉంచాలి. సాఫ్గా నేలకి వీపు భాగము తల భాగం ఇలా ఆనుతుందన్నమాట. చేతులు కూడా చాపేసి ఇలా ఉండొచ్చు. ఇంతవరకు అట్లా చేసి ఉన్న చక్కటి ఫలితం వస్తుంది. ఇలా ఉన్నప్పుడు తొడల భాగంలో బాగా పిండినట్లు అవుతుందన్నమాట. ఆ భాగంలో కొవ్వు కరగటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా తొడలతో పాటు మెడకు కూడా ప్రయోజనం రావాలి అంటే, నడుముకు కూడా ప్రయోజనం రావాలి, ఆ భాగాల్లో నొప్పులు కూడా తగ్గాలంటే ఇక్కడ నుంచి మత్స్యాసనంలో మెడను ఎలా వెనక్కి విరుస్తామో, మాడు నేల కానిస్తామో ఆ రకంగా సుప్త వజ్రాసనంలో కూడా చేయొచ్చు. ఇప్పుడు చూడండి ఆ పద్ధతి. చేతులు తలకి ఇరువైపులా అట్లా పెట్టేసి వీపుని పైకి లేపి మాడును వెనక్కి తలను వెనక్కి విరిచి మాడు నేల కానేటట్లు పెట్టి చేతులు ఎట్లా వదిలేయాలి. ఇలా కూడా సుప్త వజ్రాసనం చేయొచ్చు. ఇది ఇంకా రెండు మూడు భాగాల్లో ఫలితం ఎక్కువ వస్తుంది. సాఫ్గా పడుకున్నప్పుడు కేవలం తొడల భాగంలో, ముడ్డిపూసల భాగంలో మాత్రమే ఫలితం వస్తుంది. స్త్రీలకు తొడలు బాగా తగ్గటానికి ఉపయోగపడే బెస్ట్ ఆసనంగా సుప్త వజ్రాసనం చెప్పొచ్చు. ఇప్పుడు ఇంత తేలిగ్గా ఉంది కదా అనిపిస్తుంది, మీరు వేసి పడుకున్నప్పుడు తెలుస్తుంది తొడల దగ్గర ఎంత నొప్పి ఉంటుందో, పెటపెటలాడిపోతూ ఉంటాయి తొడల భాగంలో. అందుకని తొడలు బాగా తగ్గటానికి, కొవ్వు కరగటానికి, లూజ్ అయిన భాగం ఆ భాగం తొడల భాగం టైట్ అవటానికి అద్భుతంగా సుప్త వజ్రాసనం ఉపయోగపడుతుంది. ఈ సుప్త వజ్రాసనం ముడ్డిపూసల దగ్గర నొప్పులు ఉన్నవారు, నడువు నొప్పి ఉన్నవారు ఇలాంటి వారు అసలు వేయకూడదు. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు కూడా వేయకూడదు. ఇతరులు ప్రయత్నం చేయొచ్చు. ఉండగలిగినంతసేపు అట్లా ఉన్నాక మెల్లగా చేతుల సపోర్ట్ తీసుకుని ముందుగా సాఫ్గా పడుకునే ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత చేతులతో కాళ్ళ భాగం దగ్గర అట్లా పట్టుకుని పైకి లేచే ప్రయత్నం చేస్తాం. ఇక సుప్త వజ్రాసనం నుంచి వజ్రాసనంలోకి వచ్చాం. ఇప్పుడు వజ్రాసనం నుంచి కూడా కాళ్ళని తీసేసి చాపేసి హాయిగా చేతులు వెనక్కి పెట్టుకుని కాళ్ళు చాపేసి రిలాక్స్ అవుతాం. మోకాళ్ళ దగ్గర నుంచి పాదాల వరకు ఆగిన రక్త ప్రసరణ ఇప్పుడు ఫోర్స్ఫుల్గా దిగువకి గేట్లు ఎత్తితే నీళ్లు బాగా వెళ్ళినట్లే అలా వెళ్ళి రక్త ప్రసరణ పాదాలకు బాగా మెరుగవుతుందన్నమాట. తొడల భాగానికి కూడా రక్త ప్రసరణ బాగా మెరుగవుతుంది. మీ అందరికీ ముందు చూస్తే ఇంతేనా అనిపించుంటుంది. ఆసనం వేసేసరికి తడిపిన బట్టలు ఆరేసేటప్పుడు ముందు పిండుతామే, మీ తొడలు అట్లా పిండేసినట్టుగా తాడు నేత వేసేటప్పుడు ఎట్లా పేనుతారో అలా తొడలైపోతాయి. అందుకని అంత బాగా మార్పులు తొడలో వస్తాయి కాబట్టి స్త్రీలకి లేకపోతే తొడలు ఎక్కువ ఉన్న వారికి బాగా మంచిదని చెప్పింది. కాస్త వయసులో ఉన్న పిల్లలకి, యూత్కి ముందు నుంచి చేపిస్తే ఆ భాగాలు పెరగకుండా మంచిగా ఉండటానికి ఆసనం ఉపయోగపడుతుంది. ప్రయత్నించండి. నమస్కారం.